హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ధనుష్ హీరోగా నటించి దర్శకత్వం వహించి ఇడ్లీ కొట్టు సినిమా నేడు విడుదలైంది. తండ్రి సెంటిమెంట్ ఓ ఇడ్లీ షాప్ నేపథ్యంగా తెరకెక్కిన ఈ చిత్రం ప్రేక్షకుల మనసులను హత్తుకుంది. సినిమా అంతా భావోద్వేగాలతో నిండి ఉండి ప్రతి ఒక్కరికి తండ్రిని గుర్తు చేస్తుంది. ఈ సినిమా రివ్యూ ఇక్కడ చూడండి. ధనుష్ హీరోగా నటిస్తూ డైరెక్ట్ చేసిన cinema Idli Kottu. Dawn Pictures, Wunderbar Films బ్యానర్స్పై ఆకాష్ భాస్కరన్ నిర్మాణంలో తెరకెక్కిన ఈ సినిమాలో నిత్యా మీనన్, అరుణ్ విజయ్, శాలిని పాండే, సత్యరాజ్, రాజ్ కిరణ్ పలువురు కీలక పాత్రల్లో నటించారు. తెలుగు తమిళ్లో ఒకేసారి నేడు అక్టోబర్ 1న ఈ సినిమా రిలీజ్ అయింది. తెలుగులో ఇడ్లీ కొట్టు సినిమాని శ్రీ వేదక్షర మూవీస్ బ్యానర్పై నిర్మాత రామారావు చింతపల్లి రిలీజ్ చేశారు. కథ విషయానికొస్తే మురళీ తండ్రి శివకేశవులు సొంతూళ్ళో ఓ ఇడ్లీ షాప్ పెట్టుకుని నడిపిస్తూ ఉంటాడు. ఆయన చేసే ఇడ్లీ ఆ షాప్ చుట్టుపక్కల ఫేమస్. మురళీ హోటల్ మేనేజ్మెంట్ అయ్యాక ఇడ్లీ షాప్ని ఫ్రాంచైజ్ చేద్దాం, డబ్బు సంపాదిద్దాం, బిజినెస్ చేద్దామంటే శివకేశవులు ఒప్పుకోడు. మురళీ లైఫ్లో బాగా సంపాదించాలని చెప్పి తల్లిదండ్రుల్ని ఊరిని వదిలి వెళ్తాడు. కొన్నేళ్ల తర్వాత బ్యాంకాక్లో ఓ పెద్ద కంపెనీలో హోటల్ బాధ్యతలు అన్నీ చూసుకుంటూ ఉంటాడు. ఆ కంపెనీ అధినేత కూతురు మీరా మురళిని ఇష్టపడి పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతుంది. ఈ పెళ్లి మురళి అతనికి తండ్రి ఇచ్చే ఇంపార్టెన్స్ మీరా అన్న అశ్విన్కి నచ్చదు. మురళి పెళ్లికి తల్లిదండ్రులు రాలేము అంటారు. పెళ్లి హడావిడిలో ఉండగా మురళి తండ్రి చనిపోయాడని వార్త వస్తుంది. దీంతో మురళి సొంతూరికి బయలుదేరుతాడు. అక్కడికి వెళ్ళాక తండ్రి చనిపోయిన తెల్లారే భర్తని ఇడ్లీ కొట్టుని తలుచుకుని మురళి తల్లి కూడా చనిపోతుంది. దీంతో ఆ ఇడ్లీ షాప్ ఏమవుతుంది? మీరాతో పెళ్లి జరుగుతుందా? అశ్విన్ మురళిని ఏం చేస్తాడు? మురళి తల్లిదండ్రులతో ఉండి అన్ని పనులు చేసే కళ్యాణి ఎవరు? ఇవన్నీ తెలియాలంటే తెరపై చూడాల్సిందే. పెద్ది సినిమాపై Janhvi comments. I love Ram sir అంటూ ఇంకా హైప్ పెంచేసిందిగా. ధనుష్ హీరోగా నటిస్తూ మరోసారి ఈ ఇడ్లీ కొట్టు సినిమాతో డైరెక్టర్గా మాట్లాడాడు. తమిళనాడులో ధనుష్ అమ్మమ్మ వాళ్ల ఊరిలో జరిగిన ఓ కథకు కొంత కల్పిత కథ జోడించి ధనుష్ ఈ సినిమాని తెరకెక్కించాడు. సినిమా అంతా నానా ఎమోషనా ఇడ్లీ షాప్ ఎమోషన్తోనే సాగుతుంది. కథ మొదలవ్వడమే ఇడ్లీ షాప్ దాని ఇంపార్టెన్స్తో మొదలవుతుంది. హీరో బాగా డబ్బున్న వాళ్ల దగ్గర ఓ కృత్రిమ బతుకు బతకడం సీన్స్తో సాగి తండ్రి ఎమోషన్తో నడుస్తుంది. తండ్రిలా ఇడ్లీ టేస్ట్ తీసుకురావడానికి కష్టపడే సీన్స్లో మంచి ఎమోషన్ పండించారు. అశ్విన్ మురళిని ఏదో ఒకటి చేయాలని వస్తాడు.
దాంతో మురళికి సమస్యలు మొదలవుతాయి. కానీ అయిపోయాయి అనుకున్న ప్రతిసారీ ఇంకా అవ్వలేదా సమస్య అన్నట్టు సెకండాఫ్లో కాస్త సాగదీశారు. సెకండాఫ్లో అశ్విన్ ఈగోతో జరిగే సీన్స్ తప్ప సినిమా అంతా నాన్న ఇడ్లీ కొట్టు ఎమోషన్తోనే ఏడిపించేశారు. తండ్రి పెళ్లి ప్రేమ కథ కూడా క్యూట్గా చూపించారు. సినిమా అంతా ఎమోషన్తో చూపించి క్లైమాక్స్ని కాస్త కామెడీ చేయడంతో ఆ క్లైమాక్స్ ఇంకోలా ఉంటే బావుండేది అనిపిస్తుంది. అక్కడక్కడ తెలుగు డబ్బింగ్ వర్షన్లో డైలాగ్స్తో కామెడీ వర్కౌట్ చేశారు. తండ్రి జీవితాన్ని, కొడుకు జీవితాన్ని కంపేర్ చేస్తూ చూపించిన సీన్స్ చాలా బాగుంటాయి. సినిమా చూస్తున్నంతసేపు నాన్న గుర్తుకు రావడం ఖాయం. తండ్రి బతికున్నప్పుడు అతని మాట వినని ఓ కొడుకు ఆయన చనిపోయాక తండ్రి జ్ఞాపకాలతో ఏం చేశాడు అనే హృదయానికి హత్తుకునే ఎమోషన్తో ఇడ్లీ కొట్టుని తెరకెక్కించారు. ధనుష్ మరోసారి తన న్యాచురల్ పర్ఫార్మెన్స్తో మెప్పించాడు. నిత్యా మీనన్, ధనుష్ కాంబో మరోసారి బాగా వర్కౌట్ అయింది. ఒక గ్రామీణ యువతి పాత్రలో నిత్యా మీనన్ బాగా నటించింది. అరుణ్ విజయ్ ఈగో కోసం ఏదైనా చేసే నెగిటివ్ పాత్రలో అదరగొట్టాడు. తండ్రి పాత్రలో ఒక మంచి మనిషిగా సీనియర్ నటుడు రాజ్ కిరణ్ అద్భుతంగా నటించారు. సినిమాలో నాన్న పాత్రకు జీవం పోశారు. శాలిని పాండే డబ్బున్న యువతి పాత్రలో బాగానే మెప్పించింది. సత్యరాజ్ సముద్రఖని ఇలవరసు బ్రిగిడ, సాగా వడివుక్కరసి గీత, కైలాసం పార్థిబన్. మిగిలిన తమిళ నటినలు అంతా వారి పాత్రల్లో బాగా నటించారు. ఓటీటీలోకి వచ్చేసిన లిటిల్ హార్ట్స్ మూవీ రివ్యూ ఫుల్గా నవ్వాల్సిందే. సాంకేతిక అంశాలు, సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఎమోషనల్ సీన్స్ని మరింత హైలైట్ చేసి కన్నీళ్లు తెప్పించారు. పాటలు పర్వాలేదనిపిస్తాయి. ఎడిటింగ్ బాగున్నా సెకండ్ హాఫ్లో లాగ్ కొంత కట్ చేయాల్సింది. తెలుగు డబ్బింగ్ కూడా బాగా వర్కౌట్ అయింది. తండ్రి ఎమోషన్, ఒక షాప్ ఎమోషన్తో కూడిన ఓ కథని చక్కగా రాసుకుని తెరకెక్కించాడు దర్శకుడు. మరోసారి ధనుష్ దర్శకుడిగా సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. నిర్మాణపరంగా ఈ సినిమాకు బాగానే ఖర్చు పెట్టినట్టు తెరపై కనిపిస్తుంది. మొత్తంగా ఇడ్లీ కొట్టు సినిమా తండ్రి నడిపే ఇడ్లీ షాప్ కోసం, తండ్రి జ్ఞాపకాల కోసం కొడుకు పడే తపనని మంచి ఎమోషన్తో చూపించి కన్నీళ్లు తెప్పించారు. ఈ సినిమాకు 3 రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక: ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మొత్తంగా ఇడ్లీ కొట్టు ఒక భావోద్వేగ ప్రయాణం. తండ్రి, ప్రేమ, కుటుంబ విలువలను అద్భుతంగా ఆవిష్కరించిన ఈ చిత్రం కంటతడి పెట్టిస్తుంది. ధనుష్ నటన, దర్శకత్వం మెప్పించాయి. ఇది తప్పక చూడాల్సిన సినిమా.